హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు కనుక మన మార్కెట్లను గమనించినట్లయితే భారీ లాసుల్లో అయితే క్లోజ్ అవడం జరిగింది. అలాగే వన్ సిక్స్టీ ఎయిట్ పాయింట్స్ అయితే నెగిటివ్ లో క్లోజ్ అయింది. నిఫ్టీ ఫిఫ్టీ వచ్చేసరికి నెగిటివ్ లో క్లోజ్ చేసింది. ఒకనొక దశలో మనం అరౌండ్ టెన్ థర్టీ టెన్ అలా గమనించినట్లయితే నియర్లీ టెన్ టైంలో నియర్లీ టూ హండ్రెడ్ పాయింట్స్ ని కూడా క్రాస్ అయ్యి అక్కడి నుంచి రికవర్ అయ్యి ఆ యావరేజ్ బేస్ అయితే ఆ one sixty and one eighty మధ్య అయితే రెడ్డిష్ లో అయితే క్లోజ్ అవడం జరిగింది నిఫ్టీ ఫిఫ్టీ రిలేటెడ్ గా. మేజర్ గా ఇక్కడికి వచ్చేసరికి మనం గమనించినట్లయితే ఒక్క మార్నింగ్ సెషన్ లోనే ten around ten thirty around ఇన్వెస్టర్లు మూడు లక్షల కోట్ల మీద స్టాక్ మార్కెట్లో మనకి నష్టపోవడం జరిగింది. దేశీయ స్టాక్ మార్కెట్లు మొత్తం విలవిల్లాడినాయి. సో భారీ నష్టాల్లో అయితే ఈరోజు మార్నింగ్ నుంచి కూడా మన మార్కెట్స్ అయితే మొదలవటం జరిగింది. అదే కాకుండా మెయిన్ గా వచ్చేసరికి గౌతమ్ అదానీపై యుఎస్ లో అభియోగాలు నమోదవటం మన ఇండియన్ మార్కెట్స్ ని నెగిటివ్ లోకి ఇంకా తీసుకువెళ్ళటానికి ప్రధాన కారణమైంది. వాళ్ళు డాలర్ బాండ్స్ రిలేటెడ్ గా గౌతమ్ అదానీ రీసెంట్ గా అనౌన్స్ చేయడం జరిగింది, ఎందుకు వ్యాపార సంస్థలను ఇంకా పెంచుకోవటం కోసం. సో దాన్ని నచ్చని కొన్ని మార్గాల్లో అంతకుముందు హిడెన్బర్గ్ ఏ విధంగా అయితే ఖండించి కొన్ని ఆరోపణలు చేసిందో అదే విధంగా యుఎస్ లో రిలేటెడ్ గా కూడా కోర్టు కేసులు నమోదవడం జరిగింది. సో ఈ డాలర్ బాండ్స్ రిలేటెడ్ గా కూడా అదాని వాళ్ళు వెనక్కి తీసుకోవడం జరిగింది అనేది ఎన్ఎస్సి ఫైలింగ్స్ కి అయితే వీళ్ళు అప్డేట్ చేయడం కూడా జరిగింది. దీనివల్ల కూడా మన ఇండియన్ మార్కెట్స్ వరల్డ్ నెగిటివ్ లో అయితే క్లోజ్ అవడం జరిగింది. అదే కాకుండా ఆసియా రిలేటెడ్ గా కూడా మనకి నెగిటివ్ సిగ్నల్స్ రావడం, క్రూడ్ ఆయిల్ ధరలు రిలేటెడ్ గా డాలర్ విలువ పెరిగిపోవడంలో కూడా ఇన్వెస్టర్ల సెంటిమెంట్ ఏదైతే ఉందో అది బాగా దెబ్బతీయడం జరిగింది. దీనివల్ల అమ్మకాల ఒత్తిడికి కూడా మన ఇండియన్ మార్కెట్ గురి కావటం జరిగింది మేజర్ గా. ఇంకెంతవరకు మార్కెట్ పడుతుందో తెలియదు కాబట్టి. సో మార్నింగ్ సెక్షన్ మొదలయ్యేసరికి సెన్సెక్స్ ఒక రకంగా ఫైవ్ సిక్స్టీ ఫోర్ పాయింట్స్, అలాగే Nifty two hundred above points మీద అయితే ట్రేడ్ అవుతూ జరగటం జరిగింది దీని రిలేటెడ్ గా. సో ఓవరాల్ గా త్రీ ల్యాక్స్ క్రోర్స్ అయితే సంపద ఆవిరైపోయింది టెన్ అరౌండ్. అలాగే అదాని అదాని పోర్ట్స్ కూడా భారీ లూజర్స్ గా అయితే మిగలటం జరిగింది ఆ టైంలో. గౌతమ్ అదానీపై అమెరికాలో అభియోగాలు నమోదవటం మెయిన్ కారణంగా చెప్పుకుంటే అదానీ గ్రూప్ షేర్లు కూడా క్రాష్ అవటం జరిగింది. అక్కడి నుంచి అదానీ ఎనర్జీనే ట్వంటీ పర్సెంట్ డిక్లైన్ అయితే Adani green energy eighteen point six percent, అలాగే Adani enterprises, Ambuja cements, Adani total gas, Adani power, అలాగే ఏసీసీ థర్టీన్ పర్సెంట్ వరకు అయితే నెగిటివ్ లో ఈరోజు క్లోజ్ అయింది. అలాగే అదాని పోర్ట్స్, అదాని విల్మార్ని గమనించినట్లయితే ఎన్డీటీవీ టెన్ పర్సెంట్ వరకు, సంఘీ ఇండస్ట్రీస్ కూడా సెవెన్ పర్సెంట్ మేర అయితే భారీగా పతనం అవడం జరిగింది. దీంతో గౌతమ్ అదాని నెట్వర్త్ వేల కోట్ల మేర తగ్గినట్లు సమాచారం. ఇప్పటిదాకా అయితే ఏదో ఇంక్రీజ్ అయిందో ఒక్క చిన్న న్యూస్ అనమాట, నెగిటివ్ న్యూస్ రావటం వల్ల ఒక్క దెబ్బలో మొత్తం అమ్మకాల ఒత్తిడికి కూడా, ఎందుకంటే మార్కెట్లు క్రాష్ అవడమే కాకుండా దీంట్లో ఎప్పటి నుంచో ఇన్వెస్టింగ్గా ఉన్న వాళ్ళు కూడా అమ్మటం కూడా జరుగుతుంది. ఎందుకంటే భయపడిపోతారు ఆటోమేటిక్గా, ఇది ఎంత మేర పడుతుందో, ఇందులో నిజంగా ట్రాష్ ఉందా అనే అనుమానాలతో పట్టడం జరిగింది. దీన్ని ఖండించడం కూడా జరిగింది. ఒక రకంగా అదాని రిలేటెడ్గా కూడా దీన్ని ఇవన్నీ న్యాయపరంగా మేము దీన్ని ఎదుర్కొంటాము, ఇవన్నీ కూడా వీళ్ళు చెప్పడం జరిగింది. సో ఇది ఏ విధంగా అయితే ఇంకా మార్కెట్ల మీద ప్రభావం చూస్తుందో ముందు ముందు మనకు తెలుస్తుంది. ప్రజెంట్ అయితే బేరిష్లో అయితే మన మార్కెట్లు అయితే ఫుల్ బేరిష్ మూమెంట్లో అయితే ఉన్నట్లే. ఎందుకంటే ఏ రకంగా కూడా మన ఇండియన్ మార్కెట్స్కి సహకారం అందట్లేదు అనమాట, పుషప్ అందట్లేదు. ఏదో ఒక నెగిటివ్ న్యూస్ రావటం, పడిపోవటం. Nearly twenty six thousand around నుంచి ట్వంటీ త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్కి పడిపోయింది అనమాట మన మార్కెట్ నిఫ్టీ ఫిఫ్టీ రిలేటెడ్గా గమనించినట్లయితే. నియర్లీ త్రీ థౌజండ్ పాయింట్స్ అయితే హై లెవెల్ నుంచి twenty six thousand two hundred and seventy seven నుంచి నియర్లీ త్రీ థౌజండ్ పాయింట్స్ వరకు దగ్గరగా అయితే నిఫ్టీ ఫిఫ్టీ అనేది అక్టోబర్ నుంచి ఈ మంత్ వరకు అయితే క్లోజ్ అవటం జరిగింది. సో ఈ మార్కెట్ వోల్టాలిటీలో కూడా ఈరోజు టాప్ గెయినర్స్లో పవర్ గ్రిడ్, ఆల్కా UltraTech cements, Hindalco one point one point percent మీద పెరగ్గా, అపోలో వచ్చేసరికి పాయింట్ ఎయిట్ ఎయిట్, గ్రాసిమ్ వచ్చి point eight eight, power grid మాత్రం three point two five percent అయితే ఇంక్రీజ్ అవ్వడం జరిగింది. మేజర్ డిక్లైన్లో నెగిటివ్ న్యూస్ వల్ల అదానీ ఎంటర్ప్రైజెస్, అదానీ పోర్ట్స్ వచ్చేసరికి nearly twenty three point four four, thirteen point twenty three percent మీద నెగిటివ్ అయితే క్లోజ్ అవడం జరిగింది. సెక్టోరల్ ఇండస్ట్రీస్ని కనుక గమనించినట్లయితే నిఫ్టీ బ్యాంక్ కానీ, ఆటో, అలాగే ఫైనాన్షియల్ అన్ని త్రీ డిజిట్లో ఈ రోజు మళ్ళీ నెగిటివ్లో క్లోజ్ అవడం జరిగింది. మేజర్గా ఎఫ్ఎంసీజీ రిలేటెడ్గా six hundred and eighty four point major negative contribution అయితే చేయడం జరిగింది. అదేవిధంగా IT రిలేటెడ్గా పాజిటివ్ కాంట్రిబ్యూషన్ జరిగింది టూ not four points. అలాగే ప్రైవేట్ బ్యాంక్స్ కూడా జస్ట్ పాజిటివ్, రియాలిటీ కూడా positive one nine points one base పాయింట్ల మీద అయితే ఇంక్రీజ్ అవడం జరిగింది. మెటల్లో టూ not two points, అలాగే పిఎస్ ఫార్మా రిలేటెడ్గా జస్ట్ ట్వంటీ ఎయిట్ పాయింట్స్ అయితే నెగిటివ్లో క్లోజ్ అవడం జరిగింది. ఓవరాల్గా ఇవాళ ఉన్న ఇండియన్ మార్కెట్స్ అలాగే నెగిటివ్ న్యూస్ల వల్ల సెక్టోరియల్ ఇండస్ట్రీస్ మొత్తం కూడా పూర్తి నెగిటివ్లో అయితే క్లోజ్ అవడం జరిగింది. సో ఫ్రెండ్స్, వివరాలకు వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసరికి సెబీ వచ్చి ఎస్ఎంఈ ఐపీఓ నిబంధనలను అయితే పటిష్టం చేయడం మీద దృష్టి కేంద్రీకరించింది. దీని రిలేటెడ్గా సెబీ అయితే కన్సల్టేషన్ పేపర్ని విడుదల చేయడం జరిగింది. పార్ట్ వన్ కనుక గమనించినట్లయితే అదే కనీస అప్లికేషన్ విలువ వచ్చేసరికి మార్కెట్ ల్యాబ్ సైజ్ కానీ కనీస అప్లికేషన్ పరిమాణం ఒక లక్షని రెండు లక్షలకు పెంచడం జరిగింది. కనీస అప్లికేషన్ పరిమాణం ఒక లక్ష అప్లికేషన్ నుండి నాలుగు లక్షలకు పెంచడం జరిగింది. ఈ రెండిట్లో ఏదైనా అనమాట. ప్రధాన బోర్డు ఐపీఓస్, ఎస్ఎంఈ ఐపీఓస్ మధ్య అయితే హెచ్ఎన్ఐ కోసం కేటాయింపులు అమరిక ప్రధాన బోర్డు ఐపీఓస్, ఎస్ఎంఈ ఐపీఓస్ మధ్య అయితే సమలేఖన చేయడానికి హెచ్ఎన్ఐ భాగంలోకి ల్యాబ్ కేటాయింపు పద్ధతిని అయితే రిజర్వ్ను డ్రాగా చేయటం తెలియజేసింది. నెక్స్ట్ వచ్చేసరికి ఇందులో పబ్లిక్ పబ్లిక్ ఇష్యూలో కనీసం యాభై మంది కేటాయింపుదారుల అవసరానికి రెండు వందలకి పెంచడం అమ్మకానికి ఆఫర్ రిలేటెడ్గా అయితే ప్రకటించడం జరిగింది. ఎస్ఎంఈ ఐపీఓల్లో ఓఎఫ్ఎస్ ఆఫర్ ఫర్ సేల్ ఏదైతే ఉంటుందో పూర్తిగా పరిమితం చేయబడవచ్చు, లేదా ఇష్యూ పరిమాణంలో ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం వరకు పరిమితం చేయబడాలని ఆలోచిస్తుంది. ఇష్యూ ప్రాసెసింగ్ పర్యవేక్షణలో ఇష్యూ పరిమాణం యొక్క సంబంధం లేకుండా మానిటరింగ్ ఏజెన్సీ నియామకం ప్రస్తుతం తాజా ఇష్యూ పరిమాణం హండ్రెడ్ క్రోర్స్ కన్నా ఎక్కువ ఉండటం జరుగుతుంది అనేది తెలియజేయడం జరిగింది. లేదా మానిటరింగ్ కమిటీ నియామకం కోసం తాజా ఇష్యూ పరిమాణం వంద కోట్ల నుండి యాభై కోట్లకు, ముప్పై కోట్లకు, ఇరవై ఐదు కోట్లకు, ఇరవై కోట్లకు తగ్గించబడింది. ఎవరైతే ప్రమోటర్లు ఉంటారో వాళ్ళ ద్వారా సెక్యూరిటీలను లాకిన్ చేయండి అనే దానికోసం కూడా ప్రమోటర్ కోసం లాకిన్ పీరియడ్ని విడుదల చేయటం, మొత్తం లాకిన్ ఒకేసారి విడుదల చేయడానికి బదులుగా దశల వారీగా చేయాలని తెలియజేసింది. కనిష్ట ప్రమోటర్ కాంట్రిబ్యూషన్లో ఫిఫ్టీ పర్సెంట్ హోల్డింగ్ ఐపీఓ ఏడు తర్వాత రెండు సంవత్సరాల పాటు లాకిన్ చేయబడుతుందని తెలియజేయడం జరిగింది. ఒక సంవత్సరానికి యాభై శాతం మిగిలి ఉంటుంది. సో ఎస్ఎంఈ ఐపీఓ యొక్క జనరల్ కార్ప్ పర్సెస్ వచ్చేసరికి టెన్ క్రోర్స్ సంపూర్ణ పరిమితితో ఇష్యూ పరిమాణంలో ఇరవై ఐదు శాతానికి బదులు జీసీపీ మొత్తం టెన్ పర్సెంట్కి అయితే పరిమితం చేయబడుతుందని తెలియజేయడం జరిగింది. డ్రాఫ్ట్ ఆఫర్ పత్రాల ద్వారా కూడా గుర్తించబడిన పర్చేజింగ్ ఏదో ఉందో దానికి సంబంధించి అనుమతి కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంటుందనేది తెలియజేసింది. నెక్స్ట్ వచ్చేసరికి మేజర్ ఈరోజు నెగిటివిటీలో అదాని గౌతమ్ అదానీపై యుఎస్లో టూ ఫిఫ్టీ మిలియన్ ఏదైతే బ్రైబ్ ఉందో లంచం తీసుకున్న కుట్రపై అభియోగాలు అయితే మోపడం జరిగింది. దీని రిలేటెడ్గా ఈరోజు అదానీ గ్రూప్ స్టాక్స్ అన్ని అప్ టు ట్వంటీ వర్ ట్వంటీ పర్సెంట్ వరకు క్రాష్ అవడం జరిగింది. మేజర్గా ఇక్కడ చూపించిన విధంగా అదానీ పోర్ట్స్ కానీ, అదానీ ఎంటర్ప్రైజెస్, అదానీ పవర్, అదానీ ఎనర్జీ, అలాగే అదానీ సిమెంట్స్, అలాగే ఎన్డీటీవీ రిలేటెడ్ టెలివిజన్ రిలేటెడ్గా ప్రతి ఒక్క స్టాక్లో కూడా నియర్లీ ట్వంటీ పర్సెంట్ వరకు వాళ్ళు స్పాట్ క్రాష్ అయితే జరగడం జరిగింది. వీటి మీద కూడా అదాని రివర్స్లో ఇవన్నీ మోసపూర్చలేదు, దీన్ని న్యాయపరంగా అయితే మళ్ళీ నేను ఎదుర్కొంటాను అని చెప్పి ఆయన తెలియచేయటం కూడా జరిగింది మీడియా రిలేటెడ్గా. bmel రిలేటెడ్గా అయితే చెప్పుకుంటే company central coal field limited నుండి forty eight B H sixty M rear dump ట్రక్కుల కోసం రెండు వందల నలభై ఆరు పాయింట్ డెబ్బై ఎనిమిది కోట్ల ఆర్డర్ని అయితే విన్ అయినట్టుగా వీళ్ళు ఫైలింగ్స్కి అప్డేట్ చేయడం జరిగింది. ఈ అప్డేట్ తర్వాత nearly twenty eight rupees eighty five paisa increase అయ్యి పాయింట్ సెవెంటీ ఎయిట్ పర్సెంట్ అయితే ఇంక్రీజ్ అవడం జరిగింది. త్రీ సెవెన్ టూ ఎయిట్ దగ్గర క్లోజ్ అయింది. ఫినోలెక్స్ రిలేటెడ్గా గమనించినట్లయితే industries limited November twenty first two thousand twenty four నుండి అమల్లోకి వచ్చే మేనేజింగ్ డైరెక్టర్గా సౌరభ్ ధనోర్కర్ను నియమించినట్లు ప్రకటించడం జరిగింది. సో ఈయన వచ్చేసరికి అతను ఇప్పటికే రెండు వేల పన్నెండు పదహారు వ్యవధిలో కూడా ఎండీగా ఉండటం జరిగింది. ఆయన్ని మళ్ళీ తిరిగి నవంబర్ ట్వంటీ ఫస్ట్ నుంచి అయితే మళ్ళీ తిరిగి మేనేజింగ్ డైరెక్టర్గా ఎన్నుకోవడం జరిగింది. Allied Blenders and Distilleries Limited దీని రిలేటెడ్గా రెండు వేల ఇరవై ఇరవై ఒకటి నుండి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరాలకు సంబంధించి ఐదు పాయింట్ రెండు కోట్ల మొత్తంలో బ్రోకరేజ్లు అలాగే ఐఎంఎఫ్ కొరతపై ఎక్సైజ్ డ్యూటీ కౌంటర్ వీలింగ్ డ్యూటీని చెల్లించాలని తెలంగాణ స్టేట్ బెవరేజ్ కార్పొరేషన్ ఏదైతే మన తెలంగాణ స్టేట్ నుంచి అయితే వీటికి డిమాండ్ నోటీస్ అయితే అందడం జరిగింది. కానీ ఈరోజు సెషన్లో అయితే నియర్లీ టూ రూపీస్ వరకు ఇంక్రీజ్ అయ్యి point six seven percent increase అయ్యి త్రీ ఫోర్టీన్ రూపీస్ దగ్గర అయితే క్లోజ్ అవడం జరిగింది. బీపీసీఎల్ గురించి మాట్లాడుకుంటే ఆంధ్రప్రదేశ్లో నెల్లూరు జిల్లాలో అరవై వేల కోట్లతో బీపీసీఎల్ ప్రాజెక్ట్ అయితే త్వరలో రానున్నట్లుగా అయితే అప్డేట్ అయితే ఇవ్వటం జరిగింది. ఇదే కాకుండా ఎల్జీ ఎలక్ట్రానిక్స్ వెండర్స్ శ్రీ సిటీలో ఏడు వేల కోట్ల ఇష్యూయెన్స్ను కూడా ప్లాన్ చేస్తున్నట్లుగా ఏదైతే నెల్లూరు దగ్గర శ్రీ సిటీ ఉందో దీని రిలేటెడ్గా కూడా ఎల్జీ ఎలక్ట్రానిక్స్ అండ్ వెండర్స్ కూడా సిటీ శ్రీ సిటీ రిలేటెడ్గా ఏడు వేల కోట్ల ఇష్యూయెన్స్ని అలాగే త్వరలో అరవై వేల కోట్లతో బీపీసీఎల్ ప్రాజెక్ట్ కూడా అక్కడ రానున్నట్లుగా అయితే అప్డేట్స్ అయితే ఇవ్వటం జరిగింది. నెక్స్ట్ ఎన్బిసిసి గురించి మాట్లాడుకుంటే N B C C India Limited Rajasthan State Industrial Development and Investment Corporation నుండి ఎన్బిసిసి రెండు వందల రెండు కోట్ల విలువైన ఆర్డర్ని అయితే విన్ అవటం జరిగింది అనేది ఫైలింగ్స్కి అయితే ఈ రోజు అప్డేట్ అయితే ఇవ్వటం జరిగింది. వేదాంత రిలేటెడ్ మాట్లాడుకుంటే ఏదైతే ఈ రోజు మార్కెట్ల అస్థిరత నెలకొందో అది అదానీ వల్ల కూడా మార్కెట్ల అస్థిరతను పసిగట్టిన వేదాంత కూడా ఇందులో బాండ్ సేల్ ప్లాన్ అయితే ప్లాన్ చేసింది. దీని రిలేటెడ్గా ఈ రోజు చేయవలసిన ప్లాన్ అయితే పాస్ చేయడం జరిగింది. సో ముందుకు వెళ్ళటం లేదని చెప్పి వాళ్ళు ఫైలింగ్స్కి అప్డేట్ అయితే ఇవ్వటం జరిగింది. బీహెచ్ఈఎల్ నుంచి అయితే బిగ్ అప్డేట్ అయితే ఉంది. అమర్కంటక్ మరియు సత్పూరా పవర్ ప్లాంట్ బిడ్డింగ్లో ఏకైక బిడ్డర్గా నిలవడం జరిగింది. అదే కాకుండా కంపెనీ బీన్ విన్నర్గా థర్టీ ఫైవ్ థౌజండ్ క్రోర్స్ తాజా ఆర్డర్లు అయితే రిసీవ్ చేసుకున్నట్లుగా అయితే ఫైలింగ్స్కి అయితే అప్డేట్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు సెషన్లో టూ రూపీస్ ఇంక్రీజ్ అయ్యి పాయింట్ ఎయిట్ నైన్ పర్సెంట్ అయితే ఇంక్రీజ్ అవ్వడం జరిగింది. Two hundred and twenty seven rupees దగ్గర క్లోజ్ అవడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు మీకు ఉపయోగపడినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.